నేను ఇక మీద వాడి కోసం వీడియోలు నేను చేయను. వాడు కోసం వీడియోలు చేయడం ఎలాగా అంత సీన్ ఎట్లే మూసుకొని ఎవరైతే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను ఇది. ఏంటి వాడి ఏడుపు తగిలింది, ఒకరి మీద ఏడుస్తే ఇలానే జరుగుతుంది, అంత సీన్లే తెలిసిందా? అది ఎక్కడ జరగాలి అని ఉంటుంది కాబట్టి అది జరుగుతుంది, అంతేగాని ఏదో ఆడేదో స సత్య హరిశ్చంద్రుడు, ఆడేదో గొప్ప సంసారి, మేమేమో ఆడి మీద వీడియోస్ చేస్తున్నామని మీరు అందరూ చాలా ఫీల్ అయిపోతున్నారు. కానీ అంత సీన్ లేదు, ఓకేనా? పిచ్చి పిచ్చి వేషాలు చేయకండి. వాడు ఒక పిచ్చి పుల్కాగాడు, వాడి కోసం మేము బయట పెడుతున్నాం, అది మీకు తప్పు అంతే కదా. అందుకే అంటున్నారు వాడి కోసం ఏడుస్తున్నాం, ఒకరి కోసం ఏడుస్తే ఏం జరుగుతుంది, అంత సీన్లే. దేవుడు అక్కడ రాసి పెట్టుంటాడు, అలా జరుగుతుంది అనేసి అది అలా జరుగుతుంది అంతే తప్ప ఇంకేం లేదు. మీరు చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అంతే. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నా స్మైల్ చూస్తే మీకు అర్థం అవుతుండొచ్చేమో, అంటే అక్క ఎలా ఉన్నారు ఏంటి అని చాలామంది మెసేజ్ చేస్తే అడుగుతున్నారు. నా స్మైల్ చూస్తే మీకు అర్థం అవుతుంటుంది ఇంట్లో ఎలా ఉంది పొజిషన్ అనింది. మీకు అదే కొంచెం ఇద్దామనేసి వచ్చాను. ఏంటంటే మేము కోవిల్కి తీసుకొని వెళ్ళాం. మళ్ళీ ఎవరో అంటే చెప్పాం కదండి, ఎవరు పత్తి ఏదో వేస్తారు కదండి, నాకు కరెక్ట్ పేరు తెలీదు, పత్తి వేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తే వాళ్ళు మొత్తం డీటెయిల్గా అంతా చెప్పించేసి చెప్పారు. అంటే చెప్పించి మొత్తం అంటే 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 లోపల ఉండింది మొత్తం అంతా బయటికి చేశారనమాట. ఏటి ఎలా ఉంది అదంతా కూడాను. సౌండ్ తగ్గిస్తాను నాకండి, పాప టీవీ ఎలా ఉంది ఏటి అనేది మొత్తం చెప్పారనమాట. అదేంటంటే ఎవరో నిమ్మకాయలోనో దేంట్లోనో పెట్టేసి ఏదో చేశారు, చేసి వాడితోనేమో ఆ నిమ్మకాయ నీళ్ళు తాగించారంటండి. దాని తర్వాత నుంచి అలా అయిందంట. ఇప్పుడు కొంచెం బెటర్, చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే ఈరోజు కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కోవిల్కి వెళ్ళమన్నారండి. ఆంజనేయ స్వామి కోవిల్కి వెళ్ళమన్నారండి. వెళ్తే అంత సెట్ అవుతుంది, పర్లేదు బాగానే ఉందన్నారు. నేను మీకు వీడియో పెడదాం అనుకున్నాను కానీ నేను పెట్టడం అవ్వలేదండి. కొంచెం పనుండి, అంటే ఇంటికి కొంచెం చుట్టాలు వచ్చారు, దానివల్ల కొంచెం పని ఉండడం వల్ల నేను పెట్టలేకపోయాను. ఇంకా మా చిన్నత్తగారికి కూడా కొంచెం సీరియస్గా ఉంది, అక్కడికి కూడా వెళ్ళడం వల్ల ఏమో అస్సలు మీకు అంటే చెప్పడం అవ్వలేదు. నేను అందుకనేసి వీడియో తీయలేదు నేను. అదే మీకు ఈరోజు చెప్దామా అనేసి ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఇక మీదట నిజం చెప్తున్నానండి, డైలీ డైలీ వ్లాగ్స్ అంటే నా లైఫ్లో ఏం జరుగుతుంది ఆ డైలీ వ్లాగ్స్ అవన్నీ పెట్టడం కూడా ఫేక్ చేస్తున్నారు కదా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు సంపాదించుకుంటాడు, సంపాదించుకునివ్వండి. ఒక రోజు అంటూ వస్తుంది కదా ఎవరికైనా, వస్తే ఆ పతనం అవుతుంది అవుతుంది. సో అందుకనేసి దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఇప్పుడు వాళ్ళలాగా నేను కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తే మీరు ఎవ్వరు నాకు ఏం చేయలేరు కదా. కానీ నేను ఎందుకు కామెంట్ బాక్స్, చాలామంది నాకు చెప్పారు, అక్క మీరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేయండి, మీరు ఎందుకు అలా డిప్రెషన్ అయిపోతున్నారు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేయండి అని. నేను ఎందుకు ఆఫ్ చేయట్లేదు అంటే దానికి ఒక రీజన్ ఉంది. కామెంట్లు పెట్టడం వల్ల దాంట్లో మాకు అమౌంట్ రాదండి. అది మాకు జస్ట్ ఒక మీ అంటే ఒపీనియన్ ఏంటో అంటే మాకు చెప్పడం, లేకపోతే నా యొక్క వీడియో ఎలా ఉంది అనేసి మీరు నాకు చెప్పడం తప్ప దాంట్లో మాకు ఏది రాదండి. కానీ నేను ఎందుకు ఆఫ్ చేయడం లేదు అనేసి అంటే నాకు మంచి అనుకునే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్లకి, ఇంకా నా చెల్లికి, వాళ్ళందరికీ అంటే వాళ్ళు నాకు మా నాతో మాట్లాడే అవకాశం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళతో మాట్లాడే అవకాశం నాకు ఉంటుంది అని నాకు ఒక చిన్న ఆశ అనమాట. అందుకనేసి నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లేదు. ఇంకోటి, చాలామంది అన్సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. దయచేసి అన్సబ్స్క్రైబ్ చేయక చేయకుండా చూడడం కాదండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీదట మంచి వీడియోసే వస్తుంది. అమ్మా చూపించేవాళ్ళ ఊదిసేవాళ్ళ, నాకు భయం నాన్న. ఏంటి ఇక మీదట మంచి మంచి వీడియోస్ చేస్తానండి, ఇంకెవరి కోసం నాకు అవసరం లేదు, నిజంగా చెప్తున్నాను. నువ్వు ఊదుకో అమ్మా, నువ్వు ఊదుకో, నీకు వస్తుంది, నువ్వు ఊదుకో, నువ్వు ఊదుకో. ఇంకా నిన్న అదంతా క్లియర్ అయిపోయింది, చాలా తలనొప్పి వదిలింది అనమాట. ఇక మీదట వాడికి అదే చెప్పాము, ఎక్కడికి వెళ్ళకు, ఎవరిస్తే ఏం తినకు అంటే. నేను మీకు చెప్తుంది కూడా ఇంతేను, ఎవరైనా ఏదైనా ఇస్తే తినడం కానీ అలా ఏం చెయ్యొద్దు దయచేసి. అది ఒక హ్యాపీనెస్ ఉంది, అది మీతో పంచుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అది కొంచెం అంటే కొంచెం టైం అయిన తర్వాత పంచుకుందాం అనుకుంటున్నానండి. ఎవరైనా గెస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, నేను ఏ అంటే ఏ గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకోటి, నిన్న నైట్ మాకు మూడు ఉండేది కదా లవ్ బర్డ్స్, అందులో ఒకటి చచ్చిపోయిందండి. పాపం అదొకటి బాధ అనిపిస్తుంటుంది, ఒకటి చచ్చిపోయింది అది. అది సంగతి అండి. ఈరోజు ఇంకా ఏం వంట చేయాలి ఏంటి తెలీదు. మా ఆయనేమో ఈరోజు అంటే ఎక్కడో బయట భోజనాలు ఉన్నాయన్నారు. పాప నేనేను, ఎవరు లేరు ఇంట్లోని. వాడికి కొంచెం బాగుండడంతో నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇంకా ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నాను కదా, అది ఏంటో మీరు నాకు గెస్ట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా కరెక్ట్ గెస్ట్ చేస్తే మాత్రం ఏం చెప్పాలి, ఎవరైనా కరెక్ట్ గెస్ట్ చేస్తే నిజంగా నేను ఏం చేస్తాను, ఎవరికైనా రిప్లై ఇస్తుంటాను కదా. వాడు థర్టీ థౌజండ్ మాత్రమే వచ్చింది అని అన్నారా, ఎంత అబద్ధం చెప్తున్నాడండి ఫేక్ గాడు. ముప్పై వేలు ఎక్కడొచ్చిందిరా నీకు? ఏంటి మొన్న చూపించిన మనీ అది. నో మమ్మా, మొన్న చూపించారు కదా మనీ, అది వాడి డబ్బండి. ముప్పై వేలు అసలు పదివేలు వ్యూస్ అంటే రోజుకి పదివేలు వ్యూస్, లేకపోతే మీకు పదివేలు పదిహేను వేలు వ్యూస్ వస్తాయి చూడండి ఒక్కొక్క వీడియోస్కి. అలాంటి వాళ్ళకి ముప్పై వేలు అలా వస్తుంది. కానీ వీడికి అన్ని మిలియన్స్లోనే వెళ్తుంటే ఏం ముప్పై వేలు వస్తుందండి, ఏం తక్కువ వస్తుందండి చెప్పండి. మరీ అంటే వెధవలు చేస్తున్నారు. కానీ యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి ఆ ముప్పై వేలే వస్తుంది కావాలనుకుంటారు. కానీ లేదండి, వాడికి దగ్గర దగ్గర నేను చెప్తున్నాను చూడండి, ఐదు లక్షల దగ్గర నుంచి వస్తుందండి వాడికి. వాడికి బాగా వస్తుంది, ఎందుకంటే వాడి వ్యూస్ అన్నీ మిలియన్స్లో వెళ్తున్నాయి కాబట్టి వాడికి కంపల్సరీ వస్తుందండి. ఇంకోటి నాకు కామెంట్స్ చేసి చెప్తున్నారు కదా, అంటే మీరు అక్క వాడితో అంటే వాడి కోసం వీడియోస్ చేయడం వల్లే మీకు ఇలా జరుగుతుందనేసి. మీరు ఏదైనా చెప్పుకోండి పర్వాలేదు. ఏమనుకుంటున్నారు, వాడి కోసం చేయను అనుకుంటున్నారా? చేస్తాను. ఏంటి నాకు వాడేదో వాడి కోసం చేస్తే నాకేదో తగులుతుంది అదంతా సీన్లే. ఏంటి వాడు అబద్ధం, వాడు ఫేక్గా చేస్తే నేను చేస్తాను వాడి మీద వీడియో, లేదంటే ఊరుకుంటాను. ఇప్పుడు రెండు రోజుల నుంచి చేయట్లేదే, ఏదో శ్రీమంతం ఫంక్షన్ లతా శ్రీమంతం అనేసి పెట్టాడు. కానీ బొగ్గడు అక్కడేమో వెళ్తుందేమో వాళ్ళ ఇంట్లోని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదో చుట్టాలది శ్రీమంతం, వీడికి ఏదో జరిగినట్టు ఫీల్ అయిపోతున్నాడు ఈ వెదవగాడు, వేస్ట్ గాడు. చాలామంది అనుకుంటున్నారు రియలైజ్ అయ్యి ఉంటుంది పాపం ఇలా జరుగుతుంది కదా దీనికి అవ్వాలి అవ్వాలి అని. అందరికీ చెప్తున్నాను, వాడు ఏది చేసినా నేను వాడు రాంగ్ చేస్తే వాడి మీద వీడియోస్ చేస్తాను. వాడు మంచిగా చేసుకుంటే ఇప్పుడు ఎలాగా శ్రీమంతం ఇదంతా పెట్టుకున్నాడు నాకు అనవసరం, అది పెట్టుకుంటే పెట్టుకునేవ్వండి, నేను కూడా దాన్ని మేము ఎవరూ దానికి ఎక్కువ ఇచ్చేయట్లేదు. కానీ వాడు ముప్పై వేలు వచ్చిందని అబద్ధం చెప్తున్నాడే, అది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఎందుకంటే వాడికి వస్తుంది ఐదు లక్షలు అమౌంట్, ముప్పై వేలు కానే కాదు. అది మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, మీ అందరికీ తెలుసు. నేను అనుకుంటున్నా ఇవి నేను చేయను అది ఇది అంటున్నాను వీడియోలో, అంత సీన్లే. వాడి కోసం వీడియోస్ నేను చేస్తానంటే చేస్తాను, ఎందుకంటే వాడు ఫేక్ వీడియోలు పెడుతున్నాడు, వాడు ఫేక్ చేస్తున్నాడు కాబట్టి వాడి కోసం వీడియో చేస్తున్నాను. నాకు వచ్చే ఒక ముప్పై కామెంట్స్లో ఐదు కామెంట్స్ వాడికి సపోర్టివ్గానే ఉంటుంది. మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, వాడు అబద్ధం చేస్తున్నాడు కాబట్టి నేను చేస్తాను. అదే కానీ వాడు నిజంగా న్యాయంగా ఉండుంటే నేను చేసినా ఆ పాపం నాకు తగులుతుంది. వాడు అబద్ధం చేస్తే వాడి పాపం నాకేం తగులుతుంది? వాడు ఫేక్ చేస్తుంటే ఫేక్ని మేము బయట పెడుతుంటే మాకేం తగులుతుంది?